మీడియా మిత్రులందరికీ శుభ సాయంత్రం నేను నైట్ పంజాని మండలం వీరపల్లి పంచాయతీలో కెలవాతి మరియు వీరప్పల్లి మధ్యన కొన్ని కొండ ప్రాంతాల్లో గుప్ప యువత అవ్వకాలు జరుగుతున్నటువంటి సమాచారం పైన వీఆర్ఏ చెప్పిన సమాచారం పైన విఆర్ఓ గారు వెళ్ళి శరవణ్ కుమార్ గారు వెళ్ళి చూసి ఈరోజు మార్నింగ్ వచ్చి పోలీసులు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది దానిపైన పన్ పన్యాని ఎస్ఐ గారు సిబ్బంది మరియు పల్మేర్ ఎస్ఐ గారు అందరూ కలిసి రైడ్ చేసి ఎక్కడైతే గుర్తింపు తోడా జరిగాయో ఆ ప్రదేశాన్ని నమ్మ నమ్మదైన సమాచారంతో రైడ్ చేయడం జరిగింది అక్కడ కెలవాల్ చెందినటువంటి ఎర్రబల్లి శ్రీనివాసులు మరియు వాళ్ళ తమ్ముడు శరవణ మరియు పొంగనూరు గ్రామానికి చెందినటువంటి బల్లపల్లి వాస్తవ్యులు శ్రీనివాసులు శ్రీనివాసరెడ్డి జయప్రకాష్ అదేవిధంగా ఇంకొంతమంది చిత్తూరు చెందినటువంటి వెంకటేష్ వీళ్ళందరూ కూడా గుప్త నిధుల కోసం అక్కడ తవ్వకాలు చెప్పి గుమ్మకూడి అక్కడ కూర్చొని ఉన్నారు సిబ్బంది సహాయంతో వాళ్ళందరినీ పట్టుకొని ఈ గుప్త తవ్వకాల కోసం వినియోగించినటువంటి జేసీబీని మరియు వీరు నేరానికి అనేటువంటి వాహనాలు ఒక కారుని నాలుగు మోటార్ సైకిల్ని మరియు పూజా సామగ్రితో స్వాధీనం చేసుకోవడం జరిగింది దీనిలో ఎర్రపల్లి శ్రీనివాసులు కానీ ఇదివరకే మంజానీ పోలీస్ స్టేషన్ రౌడీషీడ్ కూడా ఓపెన్ చేయడం జరిగింది ఇతను వైఎస్ఆర్సీపీ జిల్లా ఎస్సీ కాంగ్రెస్ కూడా ప్రస్తుతం పనిచేస్తూ ఉన్నారు దీనిలో శ్రీను మరియు శరీర అన్నమ్మలు వాళ్ళు ఈ గ్యాంగ్ అందరినీ ఒక ప్లాన్ ప్రకారం సుమారు ఐదు నెలలుగా ఈ ఎవరైతే ఉన్నారో మండ మండపల్లి వాస్తవ్యులు పొంగనూరు వీళ్ళందరినీ ఒక గ్యాంగ్ లాగా తయారు చేసి ఈ గుత్తలీలు తీయడానికి వీళ్ళే ప్రధానంగా ప్రధాన పాత్ర పోషించారు అంతేకాకుండా వీళ్ళందరూ అక్కడే ఈ డమ్కొండ పాలెం నుంచి సుమారు ఇరవై లీటర్ల దాకా సారాయి తీసుకొని వచ్చి అక్కడ తాగుతూ ఉన్నారు ఆ సారాయి కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది మొత్తం ఇప్పటివరకు ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది ఒక నలగలు దొరకాల్సి ఉంది గుప్త నిధులు ఏం దొరకలేదు కాకపోతే దానికోసం సుమారుగా గుంతలు తీసి పూజలు చేసి తర్వాత ఈ పక్షుల బలి కోసం ఒక ఒక కోడిని ఇవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది సార్ గుప్త నిధులు తవ్వి సార్ ప్లేస్ సొంత ప్లేస్ లేకపోతే గవర్నమెంట్ ప్లేస్ సార్ అది అది కోరంబోగి అని చెప్పి బీఆర్ గారు చెప్తున్నారు దానిపైన ఇంకొంచెం రెవెన్యూ వార్డు ద్వారా విచారణ చేసి తెలియ దర్యాప్తు తెలవాల్సి ఉంది దీనిలో పంజాబ్ ఎస్ఐ గారికి వచ్చిన సమాచారం మేరకు రోహన్ శ్రీ గారు పరశురాం మా దేశ ఆధ్వర్యంలో వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది ఇంతేకాదు మీడియా ద్వారా సందేశం వచ్చేది ఏంటంటే ఈ ప్రకృతి సంపద చరిత్ర చరిత్రను చాలా ఈ గుళ్ళు గోపురాలు విగ్రహాలన్నీ ఇలాంటి గుప్త పేరుతో ధ్వంసం చేస్తున్నారు కాబట్టి దయచేసి చరిత్రను కాపాడండి ఎవరు కూడా ఈ విధంగా చారిత్రకమైనటువంటి సంపదని పాడు చేయాలని చెప్పి మరోసారి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం అక్కడ సార్ గుత్త నిధులు ఏం లేవు ఉన్నాయని అపోహతో దీన్ని విధంగా చేయడం జరిగింది దీంట్లో ఒక ప్రధాన పాత్ర ఏంటంటే ఈ గుత్త నిధులు అక్కడ ఉన్నాయని చెప్పి వినోద్ కుమార్ వినోద్ కుమారు ఇతను వచ్చేసి చౌడేపల్లి ఇతను మా పోలీస్ డిపార్ట్మెంట్తో ఏఆర్ కానిస్టేబుల్గా పనిచేస్తూ ఉన్నాడు ఇతను దీంట్లో ప్రధాన పాత్రగా ఉన్నాడు ప్రస్తుతం ఇతను ఉద్యోగం ఇతను తొలగించి ఉన్నారు ఇతను ఉద్యోగం లేడు వ్యాపారం చేసుకుంటూ ఉన్నాడు ఇతను ఒక మిషన్ ద్వారా తీసుకొచ్చి ప్రజల్ని ఈ విధంగా పెట్టి ఏఆర్ కానిస్టేబుల్ ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ నూట యాభై ఏడు వినోద్ కుమార్ ఇతను ప్రధాన ప్రస్తుతం ఇతను అప్కార్ట్లో ఉన్నాడు ఇతను పట్టుకుని ఇంకొక మరికొన్ని విషయాలు ఇంకా ఎవరైనా ఉన్నారా సార్ దీంట్లో ఇతనితో పాటు ఏ కొత్తపల్లి నుంచి శ్రీనివాసులు ఇంకా చిత్తూరు నుంచి ఇద్దరు స్వామీజీలు వీరందరూ ప్రధానంగా అక్కడి నుంచి పారిపోయి ఉన్నారు వాళ్ళు పట్టుకున్న తర్వాత ఇంకొన్ని విషయాలు తెలియజేస్తారు ఇప్పుడు ఆ మామిడితో పోలీస్ కానిస్టేబుల్ వాళ్ళు అని చెప్పి చెప్పారు సార్ కానిస్టేబుల్ కాదు అది పోలం స్థలం అక్కడ మామిడితో కూర్చుంది సార్ దాని గురించి చెప్తున్నాను మేము విచారిస్తున్నాం సార్ పోయిన విచారిస్తే ఇది వచ్చి కానిస్టేబుల్ అట్లా అట్లని చెప్పి ఆ విషయాలు విషయం సార్ గుప్త నిధులు తవ్వే ముందు శుద్ర పూజలు అనే సార్ శుద్ర పూజలు చేశారు శుద్ర పూజలు చేశారు అక్కడ అంతా అష్టమి పదలాగా చేయడం వాళ్ళు ఈ కుంకుమ పుష్పంతో పూసి ఏమైనా పూజా సామాగ్రి బొరుగులు పప్పులు ఇవన్నీ కూడా జల్లి భయోత్పాతంగా ఆ ప్లేస్ని క్రియేట్ చేయడం జరిగింది ప్రస్తుతానికి అక్కడ ఒక కోడిని తీసుకొచ్చి పెట్టడం జరిగింది సో వీళ్ళు ఈ నమ్మకం అనేది ఎలా ఉంటుంది నమ్మకం అనేది ఏ స్థాయిగానే వెళ్తుంది మనం చూసాము ఇంతకుముందు కూడా చాలా చోట్ల కూడా గుడి సందర్భాలు కూడా ఉంటాయి సో ఇది పిచ్చి పరాకాష్ణ చేసి చేరిన చేరిందంటే నడపడి కూడా జరిగే అవకాశం ఉంది కాబట్టి ఇలాంటి ఈ ఉన్నాయి ఉన్నాయని చెప్పి ప్రజలు ఎవరు కూడా మోసపోవద్దు ఎక్కడైనా దవ్వగా జరుగుతా ఉన్నట్లయితే పోలీసులు తెలియజేయండి ఇమ్మీడెట్గా మీరు స్పందించి వాళ్ళు పట్టుకొని తదుపరి చర్య తీసుకుంటాం